ఇక్కడ వచ్చిన సందర్భం ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ పాస్ చేయాలని మన జగనన్న పంపించినటువంటి జనవరి ఇరవై నాలుగో తారీఖు అతి దారుణంగా అతి కిరాతకంగా కురువ బండార బండారి ఇరంగని చంపి ఈ కూటమి ప్రభుత్వము పక్కకు పాడేసింది ఏదో చంపేసమ్మా పరిగేసమ్మా అంటే ఒక చిన్న ఫీల్డ్ అసిడెంట్ కోసము ఒక మనిషిని హత మార్చి మళ్ళీ వాళ్ళే కూటమి ప్రభుత్వమే వాళ్ళే వచ్చి ఒక యాభై వేలు ఇచ్చి సాయంత్రం తెలిపి పక్కకి వెళ్ళిపోయినారు తర్వాత ఏం చేశారు మళ్ళీ ఎవరైనా వచ్చారా ఆమె బాగోగలు చూసారా ఏమన్నా పోలీసు ఏమన్నా అక్కడేమన్నా స్టేషన్ లో ఎంతవరకు వచ్చిందని కూటమి ప్రభుత్వం ఏమన్నా కలిపిందా వేరే వాళ్ళు వచ్చినారు మా ఎంపీ గారు పంచలింగాలు నాగరాజు గారు నేను ఉంటానమ్మా నీకు నేను ఉంటానని మరి ఎంత వరకు ఉన్నాడైతే మాకైతే తెలియదు ఆయన కూడా మరి అధ్యక్షులు వచ్చినారు కుర్వ సంఘం చెందినటువంటి అధ్యక్షులు వచ్చినారు మేము ఉంటామని వచ్చారు మరి వాళ్ళు ఎంత వరకు ఉన్నారో మనకైతే తెలియదు కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ ఆమెను మరి జగనన్నని ఇక్కడ పిలుచుకొని రావాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు విరూపాక్షన్న గారు ఆమెకి ఆర్థిక సహాయం చేయాలా ఎందుకంటే మరి ఒక మనిషిని పోగొట్టుకున్నా తీసుకురాలేదు ఆమెనైతే అయితే తీసుకురాలేము మరి ఆమెకి ఎటువంటి సాయం నేను చేయగలను మా వైఎస్ఆర్ పార్టీకి పనిచేశారు అని మన విరుపక్షన్న గారు ఆలోచిస్తూ జగనన్నని ఇక్కడ పిలుచుకొని వచ్చి ఆమెకు ఆర్థిక సాయం చేపిద్దాము మనిషిని ఎలా తీసుకురాలేదని చెప్పేసి అన్న ఆలోచన చేస్తుండగా అంతలోపల జగనన్న ఎక్కడికి ఇక్కడ వచ్చిపోతాడో మా ఉనికిని ఎక్కడ కాపాడలేకపోతున్నాము ఇప్పుడే ముప్పై ఏళ్ళు అయిపోయింది మా ఉనికి లేకుండా ఇక్కడ మరీ జగనన్న వచ్చిపోతే మరీ ముప్పై ఏళ్ళు ముందుకు అనే భయంతో వాళ్ళు ఈ టక్కు గదికర్ణ గోకర్ణ విద్యలన్నీ వాళ్ళు ఉపయోగించుకొని ఆ జగనాన్ని రాకోకుండా ఇక్కడికి ఆపడం తర్వాత చాలా మంది అన్నారు మళ్ళీ ఆమెని ఈ ఫ్యామిలీని అన్యాయం చేసింది కాదని మనిషిని చంపింది కాదని అదే విధంగా నీకు ఆయా పోస్ట్ ఇప్పిస్తాం రామ్మ అని చెప్పేసి ఆమెను నమ్మించి అంటే ఆ బీదరాలు కడుపు కోతక్కి వాళ్ళు పిలుచుకొని పోయి మళ్ళీ టీడీపీ వాళ్ళ దగ్గర నిలబెట్టాను అప్పుడు ఏం చేసింది తిరిగిపోతే జగనన్న రాడు ఐదు లక్షలు ఇవ్వడు ఈ పార్టీ ఇంకా ఈ వీళ్ళని ఆదుకోదు అని చెప్పేసి ఐడియాతో కానీ జగనన్న మాట ఇచ్చినాము మాట ఇచ్చి మడమ తప్పని మనిషి ఎవరైనా ఉన్నారు వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మన జగనన్న తర్వాత మరి విరూపక్ష అన్న గారు మర మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న మన జిల్లా అధ్యక్షులు గారు అదే విధంగా ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచన చేశారు కూర్చొని బాలనాగర్ రెడ్డి అన్న గాని సాయి ప్రసాద్ రెడ్డి అన్న గాని అదే విధంగా మళ్ళీ మన రెడ్డి అన్న అందరూ కలిసి మేము ఒకడు ఓటర్లో చర్చ చేసినప్పుడు మరి ఎస్ఈ మోహన్ రెడ్డి అన్న కానీ మళ్ళీ శ్రీదేవ మక్క పెళ్లికి పోయినప్పుడు అందరు కూర్చొని చర్చ చేసినప్పుడు లేదు ఇది మళ్ళీ మనం మాట ఇచ్చాము మాట ఇచ్చి మళ్ళీ వాపస్ తీసుకునేది వద్దు ఆమె ఎక్కడికన్నా పోని ఏమన్నా చేయని కానీ మా పార్టీ కార్యకర్తని అన్యాయం జరిగింది ఆమెకు ఆర్థిక సాయం చేసి తీరాలని చెప్పేసి మన ఎమ్మెల్యే విరూపాక్ష అన్న గారు మళ్ళీ జగన్ అన్నని మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకొని అనా ఇదేలో జరిగిపోయింది అయినా కూడా మనకు కావాలా పూర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి బండారి ఈరన్నని అన్యాయం జరిగింది ఖచ్చితంగా ఆమెకు ఆర్థిక సాయం చేద్దాం అని చెప్పేసి జగనన్నతో ఒప్పించి అందరు కలిసి మళ్ళీ తన్ని తిరిగి మళ్ళీ ఆమెకి ఆర్థిక సాయం చేయడానికి ప్రతి ఒక్కరు అంటే దీంట్లో కష్టపడి ఉండేది ఒక సామాజిక వర్గానికి కురువ సామాజిక వర్గానికి చెందినది కాదు కానీ ఒక వైఎస్ఆర్ కార్యకర్త ముఖ్యంగా వైఎస్ఆర్ కార్యకర్తకి అన్యాయం జరిగింది అది ఏ సామాజిక వర్గం అని కానీ అది ఎలాంటి కానీ కానీ ఆమెకి నేను ఆర్థిక సాయం చేసి తీరాలని చెప్పేసి విరుపక్షన్న గారు ఎంతో కంకణం కట్టుకొని ఈ కుటుంబానికి ఈరోజు ఆర్థిక సాయం చేయడానికి ప్రతి ఒక్కరికి కార్యకర్తకి నేనున్నాను నేను విన్నాను మేము ఎంట ఉంటాను అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క కార్యకర్తని పిలుపునిచ్చి ఈ రోజు ఈ అరికేరి గ్రామానికి వచ్చి బండారి ఈరన్న కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి మన విరూపాక్ష అన్న గారికి మరి మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి సురేంద్ర అన్న గారికి అదేవిధంగా విధంగా మక్క గారికి ప్రతి ఒక్క కార్యకర్తకి వైఎస్ఆర్ జెడ్పీని లు కానీ మేము ధైర్యం ఉంటాం